ఇది తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై వరకు ఆ, ఆ, తె- రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అదే అదేవిధంగా ఖమ్మం డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ఆ రాజీ పడదగ్గ కేసులను ఏమైనా ఉంటే అది సివిల్ కావచ్చు, క్రిమినల్ దావాలు కావచ్చు, ఇక్కడైతే సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే. ఆహా. ఆహా.
దాని పర్పస్ ఏంటంటే జనాలకి అవేర్నెస్ కోసము మన గ్రామ ఆ, మన ప్రధాన న్యాయమూర్తి గారు ప్లస్ చైర్మన్ గారు దానికి వ్యవహరిస్తారు.
ఓకే. ఓకే.
దాని పర్పస్న ఏ కేసులైనా సివిల్ అయినా క్రిమినల్ అయినా కేసులు సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
సివిల్ కేసులు, చెక్ బౌన్స్ కానీ ఏదైనా ఆ, రాజీ పడదగ్గ కేసులను సెటిల్మెంట్ చేసుకోవచ్చు. అయ్యా- అలాగే ఎంఏటిఓపి అంటే ఎంఏటిఓపి కేసెస్ ఉంటాయి కదా సార్, అంటే మన యాక్సిడెంట్ కేసులు కానీ, ఇన్సూరెన్స్ కేసులు కానీ, సివిల్ తగాదా కానీ, క్రిమినల్ తగాదా కానీ, తర్వాత చెక్ బౌన్స్ కేసులు కానీ, ఏదైనా రాజీ పడదగ్గ కేసులు ఏ కేసులైనా సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
ఆహా. అవును. అవును. అంటే ఇప్పుడు ఇది ఖమ్మంలోనేనా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కోర్టులో పెట్టారు ఇలాగా.
ఆ- ఆ- రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ, ప్రతి జిల్లా కోర్టులో ఉంటది అనమాట. ప్రతి జిల్లా కోర్టు తర్వాత జేఎఫ్సిఎం లో అన్ని కోర్టులలో ఉంటది అనమాట.
ఆహా. దీనికి సంబంధించి ఏమన్నా ఫీజు చెల్లించాలి?
ఆ ఫీజు ఏం అవసరం లేదు దీనికి అసలు ఇక ఫ్రీ సర్వీస్, ఫ్రీగానే సెటిల్ చేసుకోవచ్చు.
ఓకే, ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. Okay okay, super. అందరికీ నమస్కారం. ఒకవేళ ఎవరైనా కొన్ని సమస్యలు పరిష్కారం కాక మీరు ఇబ్బంది పడుతుంటే నెక్స్ట్ మంత్ తొమ్మిదో తారీఖు నుంచి మరి పద్నాలుగో తారీఖు వరకు లోక్ అదాలత్లో మీ యొక్క సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా లెవెల్లో మనకి అద్భుతమైనటువంటి అవకాశం కల్పించింది గవర్నమెంట్. మరి ప్రత్యేకంగా ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టించండి. ఈరోజు మేము ఖమ్మం జిల్లా కోర్టులో ఉన్నాము. మీ చెక్ బౌన్సుల కేసులు కానీ ఇంకా what ever it may be, అది ఏదైనా సరే మీ కేసెస్ అనేవి మరి ఈ లోక్ అదాలత్లో పెట్టుకోవటం ద్వారా ఆ, త్వరగా మీరు ఉపశమనం పొందుకునే అవకాశం ఉంటుంది. ఎంతోమంది కేసులు తిరిగి తిరిగి చాలా ఇబ్బంది పడి ఉంటారు. కాబట్టి ఇది మీకు అవకాశం కాబట్టి దయచేసి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా పోలీస్ ప్రెస్ అండ్ మీడియా అధ్యక్షుడిగా అలాగే KEన్యూస్ చైర్పర్సన్గా నేను మీకు తెలియజేస్తున్నాను.